తర్వాత వీళ్ళకి హాలిడేస్ అవి ఇస్తున్నారా లేదా అనేటువంటి విషయం కూడా చూడాలి. మైనింగ్ వర్కర్స్, మనకి అగ్రికల్చర్ వర్కర్స్ కానీ, ఈ ఫిషరీస్లో ఉన్నటువంటి మెరైన్ ఫిషింగ్కి వెళ్ళేటువంటి వాళ్ళు కానీ, అండ్ ఆక్వాకల్చర్లో ఉన్నోళ్ళని అందరినీ కవర్ చేయొచ్చు కదా.
చేయొచ్చు ఆ సెంట్రల్ కార్డు
ఉమ్, వాళ్ళందరినీ కవర్ చేయాలి. Have a joint meeting with fisheries డిపార్ట్మెంట్తో పెట్టండి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో పెట్టండి, ఎన్ఆర్ఈజిఎస్ వాళ్ళని పిలవండి. నెక్స్ట్ రాబోయే ఫిఫ్టీన్త్కి ఒక స్పెసిఫిక్గా ఎజెండా తయారు చేయండి.
చేస్తాం.
ఎన్ఆర్ఈజిఎస్లో మీకు వేజ్ సీకర్స్ అందరూ వస్తారు ఆ, ఉపాధి హామీలో. వాళ్ళందరినీ యాజ్ it ఈస్గా మీరు ఈ శ్రమలో పెట్టుకోవచ్చు. ఈ mining workers, all agriculture wage seekers, all anganwadi workers, all fisheries department వాళ్ళని, మెరైన్లో ఉండే వాళ్ళని, ఆక్వాకల్చర్లో ఉండేటువంటి గట్ల మీద యానాదులు ఉంటారు, క్రాబ్లు పట్టుకునే క్రాబ్స్ పట్టుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఇంకా very poorest of the poor people ఉన్నారు.
వీళ్ళతో ఒకసారి మీటింగ్ పెట్టాను జేసీ గారు.
డేటా ఈ కన్సర్న్ డిపార్ట్మెంట్ దగ్గర కలెక్ట్ చేసుకొని ఆ సిఎస్సి సెంటర్లో వాళ్ళందరినీ కూడా రిజిస్టర్ అయ్యేటట్టు చేసుకోవడం అనేది. అట్లనే మరి ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ అనేటువంటిది ఉంది. దీంట్లో కూడా డెత్, ఇంజురీ, సిక్ సంబంధించి దాంట్లో కూడా వాళ్ళకి ఆ, నష్టపరిహారం లాగా కంపెన్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మెడికల్ దీంట్లో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు టిల్ డిసెంబర్ దాకా కూడా రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉందని ఆ కన్సర్న్ ఆఫీసర్ చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయర్స్ అందరూ కూడా మీ మీ పీపుల్ని ఈఎస్ఐలో ఇంక్లూజన్ చేయటం, ఆ, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే ఆ ఆఫీసర్ని కాంటాక్ట్ చేయటం, వాళ్ళందరినీ కూడా చేసినట్టయితే మరి వాళ్ళకి లైఫ్ లాంగ్ పెన్షన్ ఉంది అని అంటున్నారు. ఒకసారి ఆలోచించండి, లో ఉన్నవాళ్ళు కావచ్చు, wherever any workers, not only migrant but also మన మన డిస్ట్రిక్ట్ నుంచి ఉన్న వర్కర్స్ అయినా కూడా ప్రతి ఒక్కరూ ఈఎస్ఐ చేయడం వల్ల ఆ బెనిఫిట్ని డెఫినెట్గా ఆ వర్కర్స్కి అందేలాగా చూడాలి. అండ్ ఇది డిసెంబర్ దాకా కూడా టైం ఉంది కాబట్టి డిపార్ట్మెంట్, లేబర్ డిపార్ట్మెంట్ ఎన్ష్యూర్ చేయాలి, ఈఎస్ఐ జరిగిందా వీళ్ళందరికీ లేదా అనేది ఫెసిలిటేట్ చేయాలి. And you should be ensured that. అట్లనే వీళ్ళకు కొన్ని మెడికల్ ఫెసిలిటీస్ కూడా అందులో ఉన్నాయని చెప్పి you people are telling. అట్లనే పిఎఫ్ అనేది ఉంది, ఈపీఎఫ్, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ అనేది. But E S I is more attractive, highly attractive. E S I four percent అనేది it's a peanuts. Four percent అనేది any employer or employee can pay. ఉంది, ఇన్సూరెన్స్ ఉంది.